హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల చిన్న వదిన, కె రామలక్ష్మి గారు రచించారు. ఇంకా పూర్తిగా తెలివి రావడం లేదు. కళ్ళు తెరిచినా మూతలు పడిపోతున్నాయి. కళ్ళకన్నీ పొరల్లోంచి కనిపిస్తున్నాయి. కిటికీలోంచి కనిపిస్తున్న మందార చెట్టుకేసి చూస్తూ తెలివి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తోంది శ్యామల. ఎర్రని మందార పువ్వులే అయినా ఆ వచ్చిరాని వెలుగులో నల్లనల్లగా కనిపిస్తున్నాయి. ఎన్ని పిచ్చుకలున్నాయో గాని ఊరెగిరిపోయేలా గోల చేస్తున్నాయి. కాలేజీ వదిలేశాక ఆ అమ్మాయిలు కబుర్లు చెప్పుకుంటున్నట్టుంది ఆ గోల వింటే. ఇంకా వెలుగు రాలేదు. అయితే పెరట్లో అమ్మలేచి తిరుగుతున్న అలికిడి వినిపిస్తోంది. అమ్మ ఎవరికీ నిద్రాభంగం కాకుండా పని చేసుకుంటున్నాను అనుకుంటుంది. వచ్చిన చిక్కే అది. నిశ్శబ్దంలో సముద్రపు హోరు హెచ్చినట్టు అమ్మ సణుగుడు నిద్రపోతున్న వాళ్ళకి వినిపిస్తూనే ఉంటుంది. లెక్క చేసిన వాళ్ళు లేచి కూర్చుంటారు. మిగిలిన వాళ్ళు విని విన్నట్టు ఊరుకుంటారు. ఒత్తిగిల్లి పడుకుంటారు. బద్ధకాన్ని వదుల్చుకుని మంచం మీద లేచి కూర్చుంది శ్యామల. మోకాళ్ల మీద గెడ్డవాంచి కొంచెం కొంచెంగా విడుస్తున్న మందార పువ్వుల్ని చూస్తోంది. అమ్మ ఏ ముగ్గు డబ్బానో తన్నేసినట్టుంది. ఆ చప్పుడు నిశ్శబ్దంలో పిడుగుపాట్లా వినవచ్చింది. చిన్నన్న లేచినట్టున్నాడు. ఏంటే అమ్మా హడావిడి? అన్నయ్యకి ఎవరు పనులు చేసుకున్నా హడావిడిగా తోస్తుంది. జ్ఞాపకం వచ్చి నవ్వుకుంది శ్యామల. చిన్నన్న ఎంఏ పాస్ అయినట్టు నిన్నే తెలిసింది. నాన్నగారి సంతోషానికి అవధి లేదు. అమ్మ రాబోయే కోడల గురించి పేకమేడలు కట్టేస్తోంది. చప్పుడు చేయకుండా లేచి తను పెరట్లోకి వెళ్ళింది శ్యామల. వెళ్ళి పెరటి అరుగు మీద స్తంభానికి ఆనుకుని బద్ధకం పోగొట్టుకోవాలని ప్రయత్నిస్తోంది. అమ్మ అన్నయ్య మాట్లాడుకుంటున్నారు. అమ్మ అన్నీ ఎంత సీరియస్గా తీసుకుంటుందో అన్నయ్య అన్నీ అంత లైట్గా కొట్టిపారేస్తాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే వినడానికి గమ్మత్తుగా ఉంటుంది. వాళ్ళకి ఒకళ్ళ మీదొకరికి ఎంత ఆపేక్షో అంతర్లీనంగా కనిపిస్తూనే ఉంటుంది. నువ్వెప్పుడు లేచావురా? అలికిడే లేదు. అరగంట అయ్యి ఇక్కడే వేపపుల్ల నములుతూ కూర్చున్నానమ్మా, నువ్వు చూస్తేగా అంటున్నాడు చిన్నన్న. ఇంతకీ ఏంటి హడావిడి అని నవ్వుతూ తన మామూలు ప్రశ్న వేశాడు. ఆ ప్రశ్న వింటే చాలు అమ్మ బుసలు కొడుతుంది. అసలు ఆవిడ్ని రెచ్చగొట్టడానికే అలా అంటూ ఉంటాడు చిన్నన్న. అదేమిట్రా నంగనాచిలా అడుగుతావు? నిన్న పరీక్ష పాసయ్యావా? ఇవాళ మధ్యాహ్నానికల్లా ఆ కపిలవాయి వాళ్ల పిల్లని చూడవెళ్తావు కదరా, తలకి నీళ్ళైనా పోసుకోవట్రా అని సాగదీసింది అమ్మ. ఆ అమ్మ ఎప్పుడూ అంతే, ప్రశ్న వేసుకుంటుంది, సమాధానం తనే చెప్పుకుంటుంది. అమ్మ అంత తీవ్రంగా చెప్తుంటే చిన్నన్న నవ్వేసి, భలే దానివమ్మా, నే రోజూ చేసేదేమిటి అన్నాడు. అవ్వా, అదో తలంట. నీళ్లపోయి రాజేద్దామని అగ్గిపెట్టు కోసం వెళ్ళి ముగ్గుడబ్బా తిరగదోశాను అని నొచ్చుకుంది అమ్మ. ఈ హడావిడికి ఈ పాటికింట్లో అంతా లేచే ఉంటారులే, నువ్వు ముందు కాఫీ నీళ్లు పెట్టు అన్నాడు చిన్నన్న. తను లేపకపోతే ఎవరూ నిద్ర లేవరని అమ్మ గట్టి నమ్మకం. ఆ లేవలసిందే, అంతా కుంభకర్ణుడి తోబుట్టువులు. అయినా నాకు తెలియకడుగుతాను, సూర్యుడు కళ్ళల్లో పొడుస్తుంటే నిద్రలా వస్తుందిరా.
చిన్నన్న లేచి నూతి చప్టా దగ్గరికి వెళ్ళాడు. పెరట్లో బాదం చెట్టు ఆకుల్లోంచి ఇంకా బాగా వెలుతురు పడ్డం లేదు నేల మీదకి. నువ్వు మరీనమ్మా, ఇంకా వెలుతురే రాందే ఎండెక్కడది? ఈ సమర్థింపులంటే అమ్మకి ఒళ్ళు మంట. నీ సమర్థించడానికేంలే, నీ పెళ్ళం వచ్చాక నువ్వేం ఉద్ధరిస్తావో, ఈ కంటికి రెప్పలు దూరం కావుగా అనుకుంటూ అమ్మ వంటింట్లోకి వెళ్ళబోయింది. అంతా ఉలిక్కిపడేలా నాన్నగారొక్క కేక వేశారు. ఏమేవ్ పందుపుల్ల తెస్తానని అదే పోవడం పోయావు అంటున్నారు. నాన్నగారు ఏమడిగినా దానికి బదులు ఇంకో దానికి చెప్తుంది అమ్మ సమాధానం. పందుపుల్ల సంగతి అడుగుతుంటే నేనేం కునుకు తీస్తున్నానా ఏంటి, కుర్రాడు పెళ్లిచూపులకి వెళ్తాడు కదా అని అమ్మ ఇంకా అంటుండగానే సరి సరి అంతా వీధి గుమ్మం దాకా వినబడుతూనే ఉంది, ఓ పుల్లెలా పడేయ్ అన్నారు నాన్నగారు. గోడమీద నెమ్మదిగా పాకుతున్న బొద్దింకని దాన్ని పట్టాలని నెమ్మదిగా బహు నేర్పుగా వెనకనే వెళుతున్న బల్లిని చూస్తూ కూర్చుంది శ్యామల. ఈ మాటలన్నీ నాటకంలోలా వినిపిస్తూనే ఉన్నాయి. అమ్మా నాన్నల ధోరణికి నవ్వొచ్చింది శ్యామలకి. ఇద్దరికిద్దరూ పరమ ఛాందసులు. పోనీ ఇద్దరూ ఛాందసులే కదా, ఒక్క తాటి మీద నడుస్తారా అంటే అబ్బే అది లేదు. నాన్నగారు ఏం చెప్పినా ఓ అరగంట సాధిస్తేనే గాని దాన్ని అమ్మ ఒప్పుకోదు. పోనీ అని నాన్నగారు సర్దుకుపోరు. వీళ్ల మాటలకి పెద్దన్న ఓలా అర్థం చేసుకుంటాడు, చిన్నన్న నవ్వుతూ కొట్టి పారేస్తాడు. ఇద్దరి ధోరణి నచ్చదు అమ్మకి. అసలు అమ్మకి ఎవరి ధోరణి నచ్చదు. అంతా తనలాగే ఆలోచించాలి అంటుంది. తీరా అలా ఆలోచించినా అది వాళ్ళు ఆలోచించింది కనుక చస్తే ఒప్పుకోదు. అంత వింత ధోరణి అమ్మది. నాన్నగారికి ఏం చెప్పలేక అప్పుడే పనిలోకొస్తున్న సుబ్బు మీద విరుచుకుపడింది అమ్మ. ఇంత ఆలస్యంగానటే వస్తావు అని. అది ఆలస్యం కాలేదు అమ్మగారు అంటే కోపమొస్తుంది. తొందరగా చేసేస్తాను అమ్మగారు అంటే అఘోరించలేకపోయావు, నీ పంతనం నా దగ్గర చెప్పకు అంటుంది. అందుకే మాట్లాడకుండా పనిచేసుకుపోవడం అలవాటు చేసుకుంది సుబ్బి. అప్పుడే లోపలికి వెళదామని తిరిగిన చిన్నన్న కళ్ళు శ్యామల మీద పడ్డాయి. చిన్ని తనే లేచింది, ఈరోజు ఏదో విపరీతం తప్పదు అని వేళాకోళం చేశాడు. బల్లి మీద నుంచి దృష్టి మరలించి ఇంకా నిద్రమత్తు వదలని గొంతుతో, ఇంక నిద్రలా పడుతుంది చిన్నన్న, అమ్మ గోల, కిటికీ రెక్క మీద కాకి గోల, మందార చెట్టు మీద పిచ్చుకల గోల, ఇవి చాలవని పక్క గదిలో ఉదయాన్నే ఎందుకో పిల్లల్ని బాదుతోంది పెద్దవదిన అని నిట్టూర్చింది శ్యామల. పాపం ఎన్ని ఇతి బాధలు, అందుకే లేకుంటే తొమ్మిది దాకా నిద్రపోయేదానివే అని ఎదురు అరుగు మీద చతికిలబడ్డాడు చిన్నన్న. ఈ వాళిదంతా కుదరదని నీకేం తెలీదేమిటి మహా, నేనే కదా పెళ్ళికొడుకునని గొప్ప అని మూతి మూడు తిప్పులు తిప్పింది శ్యామల. చిన్ని, పెద్ద వదినకు బదులు నువ్వేరావే నాతో బతిమాలుతున్నట్టు అడిగాడు చిన్నన్న. శ్యామలకి భయం చూసి నవ్వొచ్చింది. ఏం ఎందుకంత భయం బాబూ అంది. నువ్వొస్తే చక్కగా మాట్లాడించి చూడొచ్చు, మనకి మనకి కలుస్తుందో లేదో అప్పుడే తేలిపోతుంది, నువ్వేరావే అంటున్నాడు చిన్నన్న. మరైతే నీ పెళ్లికి నాకు రాళ్లగాజులు చేయిస్తావా? బేరం మొదలుపెట్టింది శ్యామల. బంగారం మాట ఎత్తకూడదు అన్నాడతను. పోనీ దానికి బదులు ఖరీదైన మూడు చీరలు కొనిపెడతావా?
సరేనని తల ఊపాడు చిన్నన్న. ఇప్పుడు సరేని మాట తప్పితే ఊరుకోను అని హెచ్చరించింది శ్యామల. అందుకు సరేని తల ఊపేసరికి ఆశ్చర్యం వేసింది శ్యామలకి. అసలు చిన్నన్న పేచీకోరు, కాళ్లకు వేస్తే మెడకి, మెడకు వేస్తే కాళ్ళకి వేస్తూనే ఉంటాడు. ఏం ఈవాళంత నీరసం ఆవహించింది అని పరామర్శించింది. ఇంకా కాఫీ తాగలేదు కదూ అని సమర్థించుకున్నాడు చిన్నన్న. అదా సంగతి, నేను అందుకే కాబోలు దద్దమ్మలా చీరలు అడిగేశాను పుట్టుకున, ఉండొస్తా అని వంటింట్లోకి దారి తీసింది శ్యామల. శ్యామల నల్లనిది, చలాకీగా ఉంటుంది. చిన్నన్నంటే ప్రాణం. నాన్నగారిని పెద్దన్నని చూస్తే చాలు భయం. అమ్మ దగ్గర ఏడ్చైనా తనకు కావలసింది సాధిస్తుంది. ఆ చుట్టుపక్కల పెద్ద వదిన ఉంటే చాలు మాయమైపోతుంది అక్కడ్నుంచి. శ్యామల పైకెంత చలాకీగా ఉంటుందో అంత లోతైన మనిషి. పైపై ప్రశాంతత లోపల ఎంత కల్లోలం ఉందో ఇంట్లో ఎప్పుడో గ్రహించింది. కానీ ఏం చేస్తుంది, అమ్మకి పెద్ద వదినికి ఒక క్షణం పడదు. వదిన్ని వెనకేసుకొచ్చి అమ్మని కసురుకుంటాడు పెద్దన్న. అది చూస్తే మంట శ్యామలకి. ఈ మగాళ్ళు కలగజేసుకోకుండా ఊరుకోరేం అనుకుంటుంది. కానీ ఎలా చెప్తుంది? పళ్ళు తోముకుని రెండు చేతులతోనూ రెండు కాఫీ గ్లాసులు పట్టుకుని చిన్నన్న దగ్గరకు వచ్చేసరికి అక్కడ నడుం మీద చేతులు వేసుకుని ఏదో మాట్లాడుతూ కనిపించింది పెద్ద వదిన. అలాగే నిలబడిపోయింది శ్యామల. ఏం మరిది, అన్నా చెల్లి చూస్తే చాలు పిల్లని అనుకుంటున్నారా, నే వస్తేనేం అంటూ నిలదీసి అడుగుతోంది. అంటే చిన్నన్న మాటలు విందన్నమాట. ఆవిడకదో అలవాటు, మనిషి కనపడకుండా నిలబడి అందరూ ఏం మాట్లాడుకున్నారో వింటూ ఉంటుంది. అది కాదు వదినా, అమ్మ పెద్దది కదా, ఇల్లు ఒక్కరితే చూసుకోలేదు. నువ్వింట్లో ఉంటే నేను చిన్ని నాన్నగారు వెళితే చాలదా అని నసుగుతున్నాడు చిన్నన్న. ఎక్కడైనా నోరు కట్టుబడితే చిన్నన్నకెక్కడే అని నవ్వుకుంది శ్యామల. అయినా ఇష్టం లేకుంటే ముఖం మీద చెప్పొచ్చుగా నువ్వొద్దని. అబ్బబ్బా, నువ్వు ప్రతిదీ పెడార్థం తీస్తావు వదినా. నీతో వచ్చిన చిక్కేది నీకు నచ్చకపోతే ఆ వచ్చే అమ్మాయి ఈ ఇంట్లో ఎలా ఉంటుంది వదినా? వదిన పొగిడితే ఉబ్బిపోయే రకం కాదు. మనం ఆవిడ పక్షం మాట్లాడుతున్న కొద్దీ తను నింద మోపడం పెంచుతుంది. ఆ అక్కడికి నా ఇష్టాయిష్టాలతోనే ఈ ఇల్లు నడుస్తున్నట్టు. తెలియకడుగుతాను గాని వేరింటి కాపురానికి నాకు మీ అమ్మకు నచ్చడం దేనికి, నీకు నచ్చితే చాలుగా అని ఈసడించింది పెద్ద వదిన. శ్యామల ముందుకొచ్చి ఒక కాఫీ గ్లాసు అన్న చేతికి అందించింది. తానోటి తాగుతూ గోడకి చేరబడి కూర్చుంది. కాఫీ ఓ గుటక వేసి, వేరే ఇల్లు కాపురం అంటున్నావు, నాకలాంటి ఉద్దేశాలు లేవు అన్నాడు చిన్నన్న. అన్నమాట పూర్తి కానిలేదు, మధ్యలోనే అందుకుంది వదిన. ఆ ఇలాంటి వాళ్లే పెళ్ళయ్యాక పెళ్ళాం కొంగులు పట్టుకు తిరుగుతారు. బస్తీలో పుట్టి పెరిగింది, పైగా నీతో సమంగా చదువు కూడా వెలిగించింది. ఇక ఇలా ఉండనిస్తుందా కలిసి అంది. ఆ అమ్మాయి అలాంటిదని అనుమానం ఉంటే మనం వెళ్ళి చూడనే వద్దు అనేసి ఖాళీ గ్లాసు కింద పెట్టేశాడు చిన్నన్న.
మనం అంటున్నావు, నువ్వుగాని కట్టుకోబోయేది మేం కాదుగా. అయినా తెలియక అడుగుతాను గాని మా అందరికీ నచ్చకపోయినా నీకు నచ్చితే మాంతావా నువ్వు? వేళాకోళంగానూ వ్యంగ్యంగానూ అడిగింది పెద్దవదిన. ప్రతీదీ ఇలా చేస్తుందేమిటి అనుకుని మాట్లాడకుండా ఊరుకుంది శ్యామల. అది చూస్తాం కదా అంటూ లేవబోయాడు చిన్నన్న. ఇంతలో శాస్త్రన్నయ్య వచ్చాడు. చూశారండి మీ తమ్ముడు ఏమంటున్నాడో అంటూ అటు మళ్లించింది వదిన. అప్పుడే తెల్లారిందటే ఫిర్యాదులకి. ఒరే శర్మ, నువ్వు మీ వదినతో వాదించడం పెట్టుకోకు. ఇంత కొమ్ములు తిరిగిన లాయర్ని నేనే గెలవలేకుండా ఉన్నాను. నువ్వొట్టి డిగ్రీ గాడివి, నువ్వేం చేయగలవు అని నవ్వుతూ, ఒసే శ్యామల, ఓ గ్లాసు కాఫీ తేవే అని పురమాయించాడు. అది కాదన్నయ్యా అని ఏదో చెప్పబోయాడు చిన్నన్న. నీ వాదన సబబు కాదనడం లేదు, కాని ఆడదాంతో వాదనకి దెక్కు అంటున్నాన్రా అన్నాడాయన. లోపల నుంచి అమ్మ ఒక్క కేక వేసింది, తలంటుకునేందుకు సిద్ధం కమ్మని. లేరా త్వరగా తెములు, మళ్ళీ పది నలభై మూడు కల్లా నువ్వు గడప దాటాలి, లేకుంటే నాన్నగారు ఇబ్బంది పడిపోతారు. ఎనిమిది అయిపోయింది అన్నాడు పెద్దన్న శ్యామలిచ్చిన కాఫీ అందుకుంటూ. లేదన్నయ్యా, ఇంకా ఏడు దాటనేలేదు అన్నాడు నవ్వుతూ చిన్నన్న. పెద్దన్న కూడా నవ్వేశాడు. మరి శ్యామల లేస్తే ఎనిమిది దాటుంటుందేమో అనుకున్నాన్రా అన్నాడు. శ్యామలకి ఉడుకుమొత్తన వచ్చింది. మీరు తెల్లవారుజామునే లేచి ఏం చేస్తున్నారేమిటి అంది. ఆ మాట వినిపించుకోలేదు పెద్దన్న. చూడు చిన్ని, నాకు స్నానానికన్నీ సిద్ధం చేయి, మీ వదిన ఒకటో వాయి వడ్డించింది పిల్లల్ని అన్నాడు. చిన్నన్న తలంటికి వెళ్ళిపోయాడు. కాఫీ తాగేసి పెద్దన్నయ్య కాగితాల్లో తల దూర్చేశాడు నిప్పుకోళ్లాగా. అద్దం ముందు అన్నీ సర్దుతూ ఆలోచనలో పడింది శ్యామల. బాగా చదువుకున్న అమ్మాయి ఇంటికి కోడలుగా వస్తే వాతావరణం ఎలా ఉంటుందో ఊహించి చూసింది. తీరా పిల్ల నచ్చలేదంటాడేమో చిన్నన్న. చచ్చా అలా అండు. ఎంత వేళాకోళం చేసినా ఆడపిల్లలంటే గౌరవం కూడా ఉంది చిన్నన్నకి. అందుకేగా తనంటే అంత అభిమానం. యథాలాపంగా తన ప్రతిబింబాన్ని అద్దంలో తీక్షణంగా చూసుకుంది శ్యామల. తను నల్లనిది, అందుకే ఎంతకీ సంబంధాలు కుదరడం లేదంటుంది అమ్మ. అవును, తన చెవులు కొంచెం ఎత్తుగా ఉంటాయి, అవి జుట్టులో కనిపించవు. అయినా అమ్మ కళ్ళకి అవే కనిపిస్తాయి. నీకెలా అవుతుందోనమ్మా పెళ్ళి అంటుంది. ఇలా అంటే ఎదుటి వ్యక్తి ఎలా బాధపడుతుందో అమ్మకసలు తెలీదు. తెలియకుండా ఎంత కోత పెడతారో ఒకప్పుడు. నల్లందైతే మటుకు ఎంతో కళగా ఉంటుంది తన ముఖం అనుకుని గర్వంగా అద్దంలో చూసి నవ్వుకుంది శ్యామల. పెళ్లికూతురు ఎలా ఉంటుందో, చదువుకున్న అమ్మాయి గర్వంగా మాట్లాడుతోంది కాబోలు, లేకుంటే అసలు మాట్లాడదో మరి. అయినా తినబోతూ ఈ రుచులెందుకు అని త్వరగా తెమలాలని తన గదిలోకి వెళ్ళింది శ్యామల. త్వరగా తెమలాలి అనుకున్న కొద్దీ కాలం త్వరగా పరిగెడుతోంది. తొమ్మిది దాటిందో లేదో అరుగుమీద కూర్చుని నాన్నగారు కారాలు మిరియాలు నూరుతున్నారు, అంతా సిద్ధంగా లేరని. చిన్నన్న చక్కగా కడిగిన ముత్యంలా ఉన్నాడు. తెల్లగా లాల్చీ పైజామా వేసుకుని పొట్టి జుట్టు పైకి దువ్వుకున్నాడు. మందార చెట్టు దగ్గర పచార్లు చేస్తుంటే కిటికీలోంచి చూసింది శ్యామల. ఇంకా ఎంతసేపు శ్యామల అని కేకేసింది అమ్మ. కేక వెంటనే అమ్మ లోపలికొచ్చింది. చిట్టి, కోళ్లు అలిగినట్టుంది, పెద్దాడు బ్రతిమలాడుతున్నాడు.
అయినా ఆడదానికి అంత అతిశయమా అంటున్న తల్లిని వారించింది. గట్టిగా అరవకమ్మా, మళ్ళీంకో రాద్ధాంతానికి. లేకుంటే ఏంటి, ఎన్నాళ్ళకి వాడు పెళ్లి కొప్పుకున్నాడంటే నేను ఉబ్బిపోయాను కదూ. సర్లేదు, ఓ క్షణం ఊరుకుంటే పెద్దన్న ఎలాగో ఆవిడగారిని ఒప్పించి పంపుతారు అంది శ్యామల. ఆ ఈవిడిగారి ఎన్నుకుంటేనే గాని ఎసడించి పారేసింది అమ్మ. ఇటు అమ్మ సర్దుకుపోదు, అటు వదిన అసలే సర్దుకుపోదు. ఈ ఇంట్లో వారి మధ్య నలిగిపోవడం తప్పించి మిగిలిన వారికి దారి లేదు. అబ్బబ్బా, ఎందుకమ్మా నోరు పారేసుకుంటావు? లేకుంటే ఏంటే, అరగంట అయ్యి పట్టుచీర కట్టుకో నగలు పెట్టుకో అంటూ ఒక్కసారి గదవాయిస్తే ఇట్టే లేచాను కదూ, ఉట్టి నాన్పుడు అని అమ్మ బయటికి నడిచింది. నువ్వు చీర సింగారించేసరికి అన్నట్టు చేయక తివులు అంది వెళ్ళిపోతూ. నాకేం ఆలస్యం లేదమ్మా, ఇదిగో జడలేసుకుని బొట్టు పెట్టేసుకుంటాను అంతే, రెడీ అంది శ్యామల. నా తల్లే, అంతా తర్వాయిగానే ఉంచుకుని నాదేం ఆలస్యం అంటున్నావు అని బొగ్గులు నొక్కుకుంది అమ్మ. ఇంతట్లో వదిన లేచింది. చక్కని పట్టుచీర కట్టుకుని వడ్డాణం దగ్గర నుంచి నగలన్నీ పెట్టుకుంది. అంతా తెమిలి వీధిలోకొచ్చేసరికి పదిన్నర దాటింది. నాన్నగారు ముహూర్తం కోసం గడియారం మీదే కళ్ళుంచారు. పదండ్రా అన్నారాయన. అంతా యాంత్రికంగా మెట్లు దిగి వీధిలోకొచ్చారు. నాన్నగారు పెద్దన్నయ్య ముందు కూర్చున్నారు. అన్నయ్య డ్రైవ్ చేస్తున్నాడు. వెనక సీట్లో ముందు వదిన, తర్వాత శ్యామల, ఓ చివరగా చిన్నన్న కూర్చున్నారు. పది మైళ్ల దూరంలో ఉన్న పట్నం వైపు ప్రయాణమైంది. ఎలాగైనా ఈ సంబంధాన్ని ఒప్పుకుంటే కొడుక్కి కొండ మీద పెళ్లి చేస్తానని మొక్కుకుంది వెనక్కుండిపోయిన తల్లి. ఇక వాళ్ళు తిరిగొచ్చేదాకా పనిలేదని వంటింట్లో నడుం వాల్చింది. కొత్త కోళ్ళొస్తే ఇల్లు ఎలా ఉంటుందో ఊహించుకుంటూ కునుకు తీస్తోంది. పల్చని రెండు పాదాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ అమ్మాయి అక్కడే నిలబడుంది. తెరలోంచి కనిపిస్తున్న బొమ్మలాంటి ఆ విగ్రహం చక్కగా ఎర్రని చీర కట్టుకుంది. పాదాల చుట్టూ జరి అంచు వింత కెరటంలా ఉంది. శ్యామలకిట్టే నచ్చింది ఆ తీరు. నాన్నా, ఈ కాఫీలు పట్టుకెళ్తావా? నెమ్మదిగా పిలిచింది. ఆ అమ్మాయి మాట కోసం ఎదురుచూస్తున్న నాన్నగారు అటు చూశారు. పిల్ల తండ్రి లేచి నిలబడ్డారు. పర్వాలేదు, నువ్వు తీసుకురామ్మా, అంతా మనవాళ్లేక్కడా అని భరోసా ఇస్తున్నారాయన. కర్టెన్ తొలగించుకుని రాబోయింది. కాని చేతిలో ట్రే అడ్డంగా ఉంది. నేనిస్తాలే, నువ్వొచ్చి కూర్చోవమ్మా అని లేచి వెళ్ళి ట్రే అందుకుంది వదిన. అందరికీ తలో గ్లాసు ఇచ్చి పెళ్లికూతురు పక్కన కూర్చుంది వదిన. సిగ్గుతో ఎర్రబడ్డాయి అమ్మాయి చెక్కిళ్ళు. ఆ సమయంలో పాపం ఆ అమ్మాయి నిస్సహాయతను తలుచుకుని జాలిపడింది శ్యామల. తల్లి లేదు, అన్నీ తనే చేసుకోవాలి. తనే ఇలాంటి పరిస్థితిలో ఉంటే కాలు కదిపితే కందిపోతానని కూర్చోబెట్టేది అమ్మ. తనని ఇలా చూసుకునేటందుకు వస్తారు తలుచుకుంటేనే శ్యామలకి సిగ్గు ముంచుకొచ్చింది.
ఆడపిల్ల అంటే అదో రకం వలుసు నాన్నకి అని సన్నగా నవ్వుకుంటూ వదిన వెనకనే వెళ్ళి అందరితో పాటు హాల్లో కూర్చుంది శ్యామల. నిరాడంబరంగా అలంకరించున్న ఆ గది ఎంతో హుందాగా ఉంది. పొందికగా ఓ పక్క పుస్తకాల వరసలు, పత్రికలు అమర్చున్నాయి. కిటికీలోంచొస్తున్న గాలికి ఎగిరి అందంగా లేచి పడుతున్నాయి తెల్లని తెరలు. కిటికీకి అవతల ముద్దమందారాలు తెగ పూశాయి. తమ ఇల్లు, తమ మందార చెట్టు, అక్కడ అన్నయ్య పచార్లు అన్నీ జ్ఞాపకం వచ్చి నవ్వింది శ్యామల. ఎందుకన్నట్టు చూసింది వదిన. వదిన, ఇక్కడ మందార చెట్టు చూసావా ఎలా పూసిందో? చిన్నన్న సన్నగా నవ్వాడు. లేకుంటే ఒక్క మనింట్లోనే ఉన్నాయనుకుంటున్నావా అని వేళాకోళం చేశాడు. నాన్నగారు పెళ్లికూతురు తండ్రితో లోకాభిరామాయణం మాట్లాడుతున్నారు. ఆ తండ్రి కళ్ళు అస్తమానం లోపలి గుమ్మం వైపు తిరిగి చూస్తూనే ఉన్నాయి. శ్యామల కూడా అటు చూసింది. గుమ్మానికి చక్కని తెర నిండుగా కుచ్చిళ్లతో గాలికి కదలాడుతోంది. నేలమీద జీరాడకుండా కొంచెం ఎత్తుగా ఉంది. రండి రండి, ఏది అక్కగారిని తీసుకురాలేదేం? రెండు పక్కలకి ఆవిడే పెద్ద దిక్కు కదూ ఆతృతతో ఆహ్వానిస్తున్నారు పిల్ల తండ్రి. పాపం, నిన్న రాత్రి నుంచి నిద్రలేనట్టు పీకుపోయింది ఆయన ముఖం. యథాలాపంగా నాన్నగారి ముఖంలోకి చూసింది శ్యామల. సరదాగా నవ్వుతూ మెట్లెక్కుతూనే సమాధానం చెప్తున్నారు నాన్నగారు. ఇంట్లో హమేషా ఎవరో ఒకరు ఉండి తీరాలి. ఇదిగో కోళ్ళు అమ్మాయి వచ్చారుగా, వీడు అబ్బాయి శర్మ, వీడు పెద్దవాడు శాస్త్రి, ఇదిగో శ్యామల, పెళ్లికి ఉన్నది ఇదొక్కతే అంటూ పరిచయాలు పూర్తి చేశారు. రండమ్మా, లోపలికి రండి. ఈ ఇంటి ఆడదిక్కు నా కూతురొక్కరితే. ఈ ఇల్లు మీదిగానే భావించుకుని మా లోపాలన్నీ మన్నించాలి అంటూ దారి తీశారు లోపలికి. వెళుతూనే అమ్మాయి లక్ష్మి రామ్మా ఇలారా అంటూ పిలిచారు. ఆయన కంఠస్వరంలో తొణికిసలాడిన మార్దవానికి ఆశ్చర్యపడింది శ్యామల. నాన్నగారు ఎంత ప్రేమతో పిలిచినా కాఠిన్యపు జీర కనిపిస్తూనే ఉంటుంది. అక్కడంతా ఏదో మాట్లాడుతూనే ఉన్న శ్యామల పక్కగా ఒదిగి కూర్చున్న పెళ్లికూతురు వైపే చూస్తోంది. చక్కగా చెక్కిన బొమ్మలాంటి శరీరం, టీవీగా కూర్చునే తీరు చూసి అప్రయత్నంగా తను నడుం నిలబెట్టి కూర్చుంది శ్యామల. గూనొస్తుందని అమ్మ ఎన్నిసార్లు తిన్నగా కూర్చోవే శ్యామల అని చెప్పుంటుందో. పెరట్లో పూచిన మందార చెట్టులాగే ఉందా అమ్మాయి. ఎర్రని నేతచీర, చక్కని రవిక, మెళ్ళో ఎర్రరాళ్ల నక్లెసు, చెవులకి అందమైన లతల్లాంటి దుద్దులు, కాటుక దిద్దిన కళ్ళు సోగగా ఉన్నాయి. చక్కగా వంపు తిరిగిన కనుపాపలు, తీర్చిదిద్దినట్టున్న కనుబొమ్మలు, చెవులు సగం కప్పేస్తూ వదులాటి జడ. ఎంత అందంగా ఉంది అనుకుంది శ్యామల. చిన్నన్నకేసి చూసింది. అప్పటిదాకా శ్యామల్నే చూస్తున్నట్టున్నాడు చిన్నన్న. చూసి చూడగానే సిగ్గేసి తల వంచేసుకుంది శ్యామల. వదిన ప్రశ్నల వర్షం కురిపిస్తోంది పెళ్లికూతురి తండ్రి మీద. అప్పుడప్పుడు పెళ్లికూతురిని ఏంటో అడుగుతోంది. విని వినిపించకుండా సమాధానం చెప్పి తల ఊపి ఊరుకుంటోంది ఆ అమ్మాయి. చదువుకున్నదానివి అంత సిగ్గేమిటి అంటోంది వదిన. చిన్నన్న అటు చూడ్డం మానేశాడు. అమ్మ లక్ష్మి, వీరి కాళ్లకు నమస్కరించు, పెద్దలు, పెండ్లి కుమారుని తండ్రిగారమ్మ వీరు అన్నారాయన.
లక్ష్మి చక్కగా పేరు కూడా మనిషికి తగ్గట్టుగా అనుకుంది శ్యామల. చక్కగా వంగి నాన్నగారి కాళ్లకు నమస్కరిస్తున్న లక్ష్మిని చూసి ఈమె వదినగా వస్తే చాలు అని మురిసిపోయింది. పొడుగాటి వేళ్లగోళ్లను అందంగా కత్తిరించి రంగు వేసుకుంది లక్ష్మి. నమస్కరిస్తుంటే గోళ్ల రంగు మీద నీరెండపడి పగడాల్లా మెరిశాయి. చిన్నన్న చూసి చూడనట్టు చూశాడు లక్ష్మిని. అమ్మదొంగ, ఇంటికిరా, నీ పని చెప్తా అనుకుంది శ్యామల. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు అని శాస్త్రోక్తంగా దీవించారు నాన్నగారు. ఆయన ముఖం చూస్తే చాలు ఆ అమ్మాయి నచ్చిందని తెలిసిపోతోంది. ఆ అమ్మాయి ఏం చదివిందన్నారు రామనాథం గారు అని అడిగారు కుర్చీలో జారబడి కూర్చుంటూ. ఎంఏ తొలి సంవత్సరం చేసింది. రెండో ఏడు జరుగుతుంటే తల్లిపోయింది. ఆ బెంగలో ఇక చదవనంది. అది పోయాక ఈ ఇంటికి ఆడదిక్కు మగదిక్కు అమ్మాయే అన్నారు రామనాథం గారు. పోనీలేండి, చదువుకి అంతమెక్కడా, ఆడపిల్లలకి పని పాట చేతనవడం ప్రధానం కాని అన్నారు నాన్నగారు. ఆ అమ్మాయికి సంగీతం వచ్చా? వదిన అడిగింది. నవ్వుకుంది శ్యామల. పెద్ద వదిన పెళ్లికి హార్మోని వాయించడం నేర్చుకుంది. ఇప్పటికీ ఈ సంసారంలో పడి సంగీతం మూలపడిందని దానికి అన్నయ్యే బాధ్యుడని సాధిస్తూనే ఉంటుంది. సంగీతం నేర్చుకోవాలని నేర్చుకోలేదమ్మా, అయినా శ్రావ్యమైన కంఠమని చెప్పగలను అన్నారు రామనాథం గారు. చిన్నన్నయ్యకి ఇదేం నచ్చలేదు. అవన్నీ ఇప్పుడు ఎందుకు వదినా అని సణిగాడు. హవ్వా, ఇవేం పెళ్లి చూపులా చుట్టపు చూపులా, అన్నీ తెలుసుకోకుండానే దిగడం మంచిది కాదు మరిది అంది వదిన. ఇలాంటి విషయాలు మనలో మనం అనుకోవాలి గాని అందరితోనూ పైకంటే బాగుండదని తోచదు వదినకి. నాన్నగారికి వదిన ధోరణి నచ్చినట్లేదు. అవునమ్మాయి, అది మంచిదే, కానీ ఆ అమ్మాయి ఇప్పుడు పాడనక్కర్లేదు, శ్రావ్యమైన కంఠమంటున్నారుగా అన్నారు. అదేంటండి అలా అంటారు, ఎవరి పిల్ల వారికి ముద్దు, కాకిపిల్ల కాకికి ముద్దు అన్నట్లు అంది తన సహజ ధోరణిలో. దీనికంతా పక్కున నవ్వారు. పెళ్లికూతురు కూడా నవ్వకుండా ఉండలేకపోయింది. శ్యామలకేసి చూసి నవ్వింది. నవ్వుతుంటే లక్ష్మి ముఖం ఇంకా బాగుందని గుర్తించింది శ్యామల. నల్లని కనుపాపలు, తెల్లని కళ్ళు నక్షత్రాల్లా మెరిశాయి. అయినా ఈ రోజుల్లో కూడా ఇదంతా ఏమిట్లే, ఊరుకో అంది శ్యామల ధైర్యం చేసి. నేను ఏమంత నాగరికం తెలిందని కాదు శ్యామల అంటూ కోపగించుకుంది వదిన. పెద్దన్న వాతావరణం మారుతున్నట్టు పసిగట్టాడు. నాన్న, మీరు మాట్లాడండి, ఇంకా మేం లేస్తాం అన్నాడు. అదే నాయనరా, మీరు బయలుదేరండి, శర్మ నేను తర్వాత వస్తాం అన్నారు నాన్నగారు. లే సుందరి అని భార్యని హెచ్చరించాడు పెద్దన్న. వెళ్ళొస్తాను అనైనా చెప్పకుండా లేచి వీధిలోకొచ్చేసింది వదిన. శ్యామల విని వినిపించకుండా వెళ్ళొస్తాను అంది లక్ష్మితో. లక్ష్మి లేచి నిల్చుని తన చేతుల్లోనికి శ్యామల రెండు చేతులు అందుకుంది. ఆప్యాయంగా నొక్కింది. అంతే, ఒక్క మాటైనా మాట్లాడుకోకపోయినా ఆ క్షణం నుంచి వారిద్దరి మధ్య అనుబంధం ఏర్పడింది.
వీధిలో కాలు పెట్టగానే ప్రారంభమైంది తుఫాన్లాంటి వదిన వాగ్దాటి. ఎర్రగా బుర్రగా ఉందని చూడగానే ఒప్పేసుకుంటే తర్వాత అఘోరించాలి అంది. నా పెళ్లి చూపులకి జ్ఞాపకం లేదటండి. మీ అమ్మగారు అటు ఇటు నడిపించారు, చేతి గోళ్ల దగ్గర నుంచి పరీక్షించారు, పాట పాడించారు చెప్పుకుపోతోంది వదిన. అవునే, అప్పుడు నువ్వు పద్నాలుగేళ్ల పిల్లవి, నాకింకా డిగ్రీ కూడా రాలేదు. అది మర్చిపోతే ఎలా? ఈ అమ్మాయి చదువుకుంది, వయసులో పెద్దది, తెలిసి తెలియని వయసులో పాడించినా ఆడించినా అందం అంటూ కారు వేగం హెచ్చించాడు పెద్దన్న. చదివి వెలబెట్టగానే సరేనేమిటి, ఏ పొట్లో ఏ పాముందో అని నిట్టూర్చి కారులో చేరబడి కూర్చుంది వదిన. అప్పుడే గుర్తించినట్టుంది శ్యామల ముభావంగా కూర్చునుండడం. ఏం శ్యామల, నీకు నచ్చిందా? కదిలించాలని శ్యామలను అడిగింది. అంత అందంగా నాజూకుగా సభ్యతతో ఉన్న అమ్మాయి ఎవరికి నచ్చదొదినా, నాన్నగారికే నచ్చినట్టు అంది ఎంతో సంతోషంతో శ్యామల. పట్నం పొలిమేర దాటి కారు తమ ఇంటికొచ్చేస్తుందని అప్పుడే గుర్తించింది శ్యామల. అప్పుడే వచ్చేశామే అంది ఆశ్చర్యంగా. అవునే, మిమ్మల్ని దింపేసి వెళ్ళి నాన్నగారిని ఎక్కించుకొస్తాను అని ఇంటి ముంగిట కారాపాడు పెద్దన్న. ఏమీ తోచక పక్కనున్న పత్రిక తిరగేస్తూ కూర్చుంది లక్ష్మి. అదే పని ప్రారంభించాడు శర్మ. అయినా మనసు పదే పదే అమ్మాయిని చూడమంటోంది. ఒక్కగానొక్క కూతురు. ఈ ఇల్లు ఓ ఆరు ఎకరాల మాగాణి ఉంది. వాళ్ళమ్మ నగలో పాతి కాసులుంటాయి. అంతా దాందే. ఈ తల్లిలేని దాన్ని మీ కడుపులో దాచుకుంటారన్న ఆశ నన్ను నిలబెట్టింది. మీకింతగా చెప్పాలా అంటున్నారు రామనాథం గారు. నాన్నగారు ఇంత డీలాపడి మాట్లాడడం ఎప్పుడూ వినలేదు లక్ష్మి. తల్లిలేని లోటు, నాన్నగారి తాపత్రయం అంతా కళ్ల ముందు ఓసారి కదిలాయి. ఎంత ఆపుకొందామన్నా దుఃఖం ఆగింది కాదు. చదువుతున్న పత్రిక అక్కడే పెట్టేసి లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మి. కన్నీటి బొట్లు పడి కాగితంలో అక్కడ అక్షరాలు సరిగ్గా కనిపించడం లేదు. ఆ పత్రిక అందుకున్నాడు శర్మ. మీరంత బాధపడకూడదు. ఆ అబ్బాయి కట్నం పెళ్లి చేసుకోడు. పిల్ల నచ్చితే చాలు. అందుకేగా వాణ్ణి ఉండమన్నాను. అన్నీ ఇప్పుడే తేల్చుకోవాలని. ఏరా శర్మ పిలిచారు నాన్నగారు. శర్మకెలా ప్రారంభించాలో తెలియలేదు. సరిగ్గా పరిచయమైనా లేని అమ్మాయి మీద తన అభిప్రాయ ప్రకటన ఏమిటి అనుకున్నాడు. కాని ఆ అందమైన చేతులు అతన్నెప్పుడో బంధించాయి. నాకేం అభ్యంతరం లేదు నాన్న. కానీ పట్నానికి అలవాటు పడ్డ అమ్మాయి మన ఊళ్ళో ఉండగలదా? అలాంటి చోట ఏం తోస్తుంది? తనని తానే ప్రశ్నించుకున్నట్టు అడిగాడు శర్మ. అదేంటోయ్ అలా అంటావ్? భర్త వెంట ఉండడానికి తోచడమేమిటి? ఎక్కడైనా ఆ అమ్మాయికంత బయటికి వెళ్లే అలవాట్లేదు. దాందంతా తల్లి తరహా. అయినా ఆ అమ్మాయిని కూడా ఓ మాట అడగడం మన ధర్మం. ఇదేం శారదా బిల్లు నాటి పెళ్ళిళ్ళు కావు కదా. మిగిలిన విషయాలు ఎలా ఉన్నా ఆ అమ్మాయికి నచ్చితే స్థిరం చేసుకుందాం అన్నారు నాన్నగారు. అమ్మయ్యా అనుకున్నాడు శర్మ. అవును, తీరా అమ్మాయికి ఇష్టం లేకుంటే ఇబ్బందే. ఆ అమ్మాయి లక్ష్మి పిలుస్తున్నారు రామనాథం గారు. గుమ్మంలో నిలబడి ఏం నాన్నా అంది లక్ష్మి. గుమ్మం దగ్గరకు వెళ్ళి తెర తొలగించారు. కాటుకంతా కరిగి ఎర్రబడ్డ కళ్లతో తల వంచి నిల్చుంది లక్ష్మి. ఏం తల్లి, నీకిష్టమైతే సరే, లేకుంటే చెప్పు ఎంతో బుజ్జగిస్తున్నట్టు అడిగారు రామనాథం గారు.
కూతురికెంత స్వతంత్రం ఇస్తున్నారు అనుకున్నాడు శర్మ. తీరా అమ్మాయి నాకు నచ్చలేదంటే? ఆత్రంగా అమ్మాయి సమాధానం కోసం ఒళ్ళంతా చెవులు చేసుకున్నాడు శర్మ. చాలా స్పష్టమైన కంఠంతో నీకిష్టమైతే నాకిష్టమే నాన్న అంది. అలా అంటే ఎలాగా? యావజ్జీవితం వాడితో కాపురం చేయవలసింది నువ్వు. అయినా వాడు పట్నానికి దగ్గరున్నా ఇక్కడ ఇంట్లో ఉండడు. ఊళ్ళో పొలాల దగ్గర ఉండాలని వాడి కోరిక. ఇంత చదువుకున్నా వాడికి ఉద్యోగం మీద కంటే వ్యవసాయం మీదే మోజెక్కువ చెప్పారు శర్మ నాన్నగారు. ఆ అమ్మాయి తలెత్తి ఓసారి చూసి ఊరుకుంది. అవునమ్మా, పెద్దవాడు కోర్టుకి వస్తూ పోతూ ఉండడానికి మరీ అంత దూరం కాకుండా ఇక్కడున్నాం. నేను పెద్దవాణ్ణి అయిపోతున్నాను. పొలాలు బాధ్యతగా చూడకపోతే లాభం లేదు. అంచేత వాడక్కడ ఉండక తప్పదు అంటూ సమర్థించారు. నీ అభిప్రాయం చెప్పమ్మా, పర్వాలేదు అన్నారు రామనాథం గారు. నాకెక్కడైనా పర్వాలేదు నాన్న అంది లక్ష్మి. నాన్నగారికి అమ్మాయి పూర్తిగా నచ్చింది, దాంట్లో సందేహం లేదు అనుకున్నాడు శర్మ. ముహూర్తం త్వరలో పెట్టించండి. వీడు ఎంతకాలానికి పెళ్లికి సుముఖుడు కాకపోవడంతో వీడికి పెళ్ళంటూ అయితే తిరుపతిలో చేస్తానందట మా ఆవిడ. అంచేత వివాహం అక్కడ జరిపిద్దాం, అంతా మీ ఇష్టం అని బయలుదేరే ముందు చెప్పేశారు నాన్నగారు. ఆనందంతో రామనాథం గారి ముఖం విప్పారింది. గేటు దాటి బయటకొచ్చేస్తూ వెనక్కి తిరిగి చూశాడు శర్మ. మందార చెట్టుకేసి తదేక దృష్టితో చూస్తున్న లక్ష్మి కనిపించింది. దారిలో అన్నారు నాన్న, ఒరే పిల్ల నీకు బాగా నచ్చినట్టేనా? మాటిచ్చి తప్పడం బాగుండదు. అమ్మ భాషలో చెప్పాలంటే సంసారపక్షంగా బాగానే ఉంది అన్నాడు నవ్వుతూ శర్మ. అయితే పెళ్లి త్వరలో అయిపోతే కోతల రోజులకంతా నువ్వు ఊళ్ళో స్థిరపడచ్చు తనలో తానుగా అన్నారు నాన్న. అయినా వదినికేమంత నచ్చినట్టు లేదు నాన్న నసిగాడు శర్మ. తోటి కోడలతో కాదురా అమ్మాయి కాపురం. అయినా నువ్వు మీ వదిన్ని ఇంకా అర్థం చేసుకోలేదు అన్నారు నాన్న. ఇంతట్లో అన్నయ్య తిరిగొస్తున్నాడు. దారిలోనే కారాపి ఎక్కించుకుని ఇంటి ముఖం పట్టాడు. తల్లికి నడుం పడుతూ విశేషాలు చెప్తోంది శ్యామల. అబ్బా చూసినట్టే వర్ణించావే అని ఉబ్బిపోయింది అమ్మ. అయితే అమ్మాయి వదినికి నచ్చలేదటగా శ్యామలను అడిగింది. లేదమ్మా, అంతేకాదు బస్తీ చదువులు చదివింది ఇలా ఏకంగా ఉండనిస్తుందా అని పొద్దుటే అంది. అయితే వింటూ అన్నయ్య ఊరుకున్నాడా? లేకుంటే ఏం చేస్తాడేమిటి? బల్లగుద్ది వాదించడానికి ఇదేం కోర్టు అనుకున్నావా? నవ్వేసింది శ్యామల. ఎంత ఇంపైన కోళ్లొస్తే మటుకు అత్త ముందు అలా ముంగిలా అయిపోతుంది, అదేం కర్మో అనుకుంది అమ్మ. అమ్మకేం తెలుసు అనుకుంది శ్యామల.